అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, సరైనోడు తగలనంత వరకే మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు, కానీ ఒక్కసారి సరైనోడు తగిలితే మన ఆలోచనలు, వ్యూహాలు, ధైర్యం ఎక్కడ కొట్టుకుపోతాయో మనకే తెలియదు అనే ఆ కాంటెక్స్లో కొన్ని సినిమాల డైలాగులు కూడా ఉంటాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కనుక గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారి వేగం, దూకుడు, ఆలోచన, స్ట్రాటజీసు ఇవన్నీ పసిగట్టలేక, ఆ వేగాన్ని అందుకోలేక చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని మొత్తం విపక్ష కూటములన్నీ కూడా కకావికలైపోతున్నాయి, కకావికలమైపోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా అసలు ఎంత సెల్ఫ్ గోల్స్ చేసుకొని ఎన్ని బ్లండర్ మిస్టేక్ మిస్టేక్ చేస్తున్నారు అంటే అన్ని సెల్ఫ్ గోల్స్, అన్ని బ్లండర్ మిస్టేక్. ఈవెన్ తాజాగా కూడా షర్మిల, సునీత విషయంలో చంద్రబాబు చేసినటువంటి బ్లండర్ మిస్టేక్ చివరికి ఇప్పుడు మళ్ళీ తనకే చుట్టుకుంటుందని చెప్పి భయపడి ఈజీగా ప్లేట్లు మార్చేస్తూ ఉన్నారు. రాబోయే ఎన్నికల కురుక్షేత్రాన్ని, రాబోయే ఎన్నికల ఆ ఫ్లోను తట్టుకోవాలి అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే, ఆ ఎన్నికల ఏరువాక, ఆ ఏరును ఈదాలి అంటే ఏ గడ్డిపూస దొరికినా కూడా ఏదో కాసింత సహాయకారిగా ఉంటుంది అని చెప్పి తాపత్రయపడ్డ చంద్రబాబు ఏ గడ్డిపూసను దొరికినా చేతికి దొరికితే పట్టుకుని వేసుకుంటూ వచ్చారు. ఆ ఏరు ఏరు దాటాలి అంటే ఆ గడ్డిపూస సునీత అయినా పట్టుకున్నారు, షర్మిల అయినా పట్టుకున్నారు, సిపిఐ అయినా పట్టుకున్నారు, సిపిఎం అయినా పట్టుకున్నారు, మిగతా వాళ్ళని పట్టుకున్నారు, మీడియాను పట్టుకున్నారు, కాంగ్రెస్ను పట్టుకున్నారు, బీజేపీని పట్టుకున్నారు, ఏ దొరికితే అది పట్టుకున్నారు. తీరా గండం సమీపించే కొద్దీ ఈ గడ్డిపూసలన్నీ కనుక బండరాళ్ళ మన్నెత్తి మీదే పడుతున్నాయని చెప్పి చంద్రబాబు గ్రహించడానికి చాలా టైం పట్టింది. ఇప్పుడు వాటిని పక్కకు తోసేసుకోవడానికి బాబు గారు చేస్తున్న ప్రయత్నాలు కనుక మనం చూస్తే నవ్వు తెప్పించక మానదు. తాజాగా చంద్రబాబు గారు ఏమంటారు, షర్మిల, సునీత ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడం కోసం కుట్రలు పన్నుతున్నారు, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ ఇద్దరూ ఒకటే, కావాలని వీళ్ళు ప్లాన్డ్గా చేసుకుంటూ వస్తున్నారు, వాళ్ళ నమ్మకండి, వాళ్ళకు ఓట్లు వేయకండి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చే కుట్రకు తెరలేపారు అని చంద్రబాబు గారు కమెంట్ చేస్తే సూచనలు ముక్కు నేలేసుకుని హవ్వా ఇదేందయ్యా ఇది, నిన్న మొన్నటి వరకేమో సునీత షర్మిలను ప్రతి ప్రసంగంలోనూ వాళ్ళను గుర్తు తెచ్చుకుంటుంటే వాళ్ళ పోరాటం అంటే, ఆడబిడ్డలంటే, ఇంకొకటి అంటే ఇంకొకటి అంటే, ఇప్పుడేమో సునీత కూడా షర్మిలకు కాంగ్రెస్కు ఓటేమని చెప్పేసరికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుందని చెప్పి చంద్రబాబు భయపడుతూ ఉన్నారు. మరి ఇప్పటివరకు ఏమైంది? కనీసం ఆ ఊహ కూడా లేదా?
వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అరే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుంది, వాళ్ళ వెంబడి మనం పరిగెత్తకూడదని ఆ అంచనా కూడా లేదా? వాళ్ళు పోటీ చేయరనుకున్నారేమో. ఏ తెలంగాణలో ఎన్నికలప్పుడు పార్టీ మూసేసి పక్కకు వచ్చినట్టు షర్మిల తీరా ఎన్నికలు సమీపించే కొద్దీ ఆంధ్రప్రదేశ్లోగానే కాంగ్రెస్ సీట్ మీద నుంచి పక్కకు పోయి మళ్ళీ హ్యాండ్స్ అప్ అంటారని చెప్పి అనుకున్నారేమో. లేకపోతే ఏంటి, నిన్న మొన్నటి వరకు సునీత షర్మిల లాంటి వాళ్ళు ఇంక ప్రపంచంలో ఎవరూ లేరనంత భుజానికి ఎత్తుకొని ఈరోజు ఇసిరి కొట్టి పక్క కొట్టేసి చంద్రబాబు మార్క్ స్టైల్లో హే వాళ్ళ వల్ల మనకు నష్టం జరుగుతుందని చెప్పి ఇప్పుడు గ్రహించి తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ ఒకటే అని చెప్పి ఈ కష్టాలు పడుతున్నారా? ఈ ఈ కమెంట్లు చేస్తే నవ్వు తెప్పించవా ఈ కమెంట్లు? ఈవెన్ చిలకలూరుపేట సభలో ప్రధాని మోదీ గారు కూడా చెప్పారు, షర్మిల జగన్ రాజకీయంగా ఇద్దరూ ఒకటేనని. మరి చంద్రబాబు ఇప్పటికేమైనా గ్రహించారేమో. మామూలుగా ఇక్కడ ఒకరు ఇద్దరు ఒకటే అని అంటే అది పొలిటికల్గా ఇద్దరు ఒకటే అని అంటే అది వాళ్ళ ఊహ, వాళ్ళ ఇమాజినేషన్ కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ స్థాయిలో బద్నాం చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుంది అనే భయం చంద్రబాబుకు వచ్చేసరికి అందరినీ ఒకే ఘాటిని కట్టేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులు ఏమైంది మరి? ఇక్కడ కాంగ్రెస్ విమర్శించకుండా బీజేపీ కోపం వస్తుందని చెప్పి ఢిల్లీ నుంచి ఏమైనా సంకేతాలు వచ్చాయా? అవన్నీ సరే, ఇన్ని రోజులు షర్మిల సునీతను విపరీతంగా పొగిడుతారు కదా, ఇప్పుడు వాళ్ళని పట్టించుకోవద్దంటే మీరు వాడుకున్న పిండితే రసం వస్తుందేమో అన్నాలు పిండుతారా? ఆ రసం వేరే వాళ్ళ పళ్ళెంలో వేరే వాళ్ళ గ్లాసులో కారుతుంది అనుకుంటే హ్యాండ్ తీసేసి పక్కకు పడేస్తారా? చంద్రబాబు మార్క్ స్టైల్ అబ్బాయి ఇది. సో మొత్తానికైతే మొత్తం చేతులన్నీ కనుక కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటుండ్రు చంద్రబాబు నాయుడు గారు. ప్రతిదీ బ్లండర్ మిస్టేకే, ప్రతిదీ సెల్ఫ్ గోలే బాబోయ్.